మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మండలానికి విక్రమే కొత్తోడు కాదు. ఇలాంటి కార్యక్రమాలు విక్రమ్ చేయడం కూడా కొత్త ఏం కాదు. వందల సంఖ్యలో వేరే పార్టీలో చేసి వెన్నుపోటులు ఉన్నాయి, దీంట్లోకి వచ్చినాం. సరే, దీంట్లోకి వచ్చినా కూడా ఎక్కడ కూడా సమయం వృధా చేయకుండా ఒక మంచి నాయకత్వాన్ని నేను నష్టపోయి బాధలో ఉన్నప్పుడు, సరే మనం ఇంత కష్టపడినాం, ప్రజలకు చేరువగా ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం, అన్ని రకాలుగా ప్రజలకు చేదోడు వాదోడు ఉన్నా కూడా ఎక్కడి నుంచో మనకు సీము నెత్తురు లేనట్లు, మనకి మన ప్రాంతములకు పాలించే ఎక్కడ కూడా హక్కే లేనట్టు ఎక్కడో ఏదో జిల్లా నుండి తీసుకొని వచ్చి ఇక్కడ మన మీద రుద్దిన పరిస్థితులు, అందరూ కూడా చెంప చెల్లుమనే సమాధానము గట్టిగా ఇచ్చిన పరిస్థితులు. అక్కడ నుంచి నాకు నేను సరే మనమైతే అవమానకరంగా అక్కడ ఉండకూడదు, ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం ఒక మంచి వేదికను ఎంచుకోవాలని చెప్పి నేను ఆలోచించినప్పుడు నా ముందర నేను ఆ నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు అనేకులు నాతో టచ్లోకి వచ్చినారు. బీజేపీ వాళ్ళు వచ్చినారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినారు, టీడీపీ వాళ్ళు వచ్చినారు, అనేక మంది నన్ను ఆహ్వానించడానికి సిద్ధమైనారు. కానీ నేను తీసుకోబోయే నిర్ణయం, ఎందుకంటే నేను యువకుణ్ణి, నేను కూడా సుమారు ఒక 30-40 సంవత్సరాలు రాజకీయం చేయాలి. కష్టమైన నష్టమైన ప్రజల్లో ఉండడానికి వచ్చిన, కష్టమైన నష్టమైన చనిపోయేంత వరకు రాజకీయం చేయడానికి సిద్ధపడి నేను రాజకీయాలకు వచ్చిన. ఇలా నాలో నేను సంఘర్షించినప్పుడు, నాలో నేను మదన పడినప్పుడు నేను అనుకున్నా, నేను ఎన్నుకోబోయే నాయకత్వం కూడా సుమారు ఒక 50 ఏళ్ళు రాజకీయం చేసే గల శక్తి సామర్థ్యం గల నాయకత్వం ఉండాలనుకున్నప్పుడు నా కళ్ళెదురుగా కనపడిన నాయకత్వం, నా కళ్ళెదురుగా పడిపోయిన నాయకుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినాం.